like everything else in the christian life, the most important requirement for any married couple is faith. throughout the new testament, you find this emphasis on faith without faith. It is impossible to please God. So, what should married couples trust God for? You must believe that God is very, very interested in your being one, not two

very next chapter is the devil. Even before the honeymoon begins, we must recognize that. We shouldn't try to shut our eyes and imagine that's not true, and many of you would have found that to be true. We must not. Believe in a huge devil and a wee tiny Jesus. That's the trouble with a lot of Christians. Life, but in relation to many other problems we face in life, which may have been from the devil or maybe just because we live in a sin cursed earth. అది కేవలం వివాహానికి సంబంధించింది మాత్రమే కాదు కానీ మన జీవితంలో మనం ఎదుర్కొనే అనేక సమస్యల విషయంలో చూసినట్లయితే అవి కేవలం సాతాన్ ద్వారా మాత్రమే కాదు కానీ మనం ఈ శప్పించబడిన లోకంలో ఉన్నాం కాబట్టి ఆ విధంగా అనేక సమస్యలు నేరుగా సాతాన్ నుండి కలిగేవి కాదు ఈ భూమి పాపంతో నిండిపోయింది శపించబడింది కాబట్టి అనేక సమస్యలు కూడా వస్తాయి అండ్ అవర్ బాడీస్ ఆర్ ఫ్రమ్ దిస్ ఎర్త్ అండ్ సో ది ఎఫెక్ట్ ఆఫ్ దాట్ ఇస్ స్టిల్ ఇన్ అవర్ బాడీ దట్స్ వై వి పర్స్పైర్ అండ్ థింగ్స్ లైక్ దిస్ అండ్ వి గెట్ సిక్ అండ్ వి డై మన శరీరంలో కూడా ఈ భూమి నుండి వచ్చాయి కాబట్టి ఈ భూమి నుండి కలిగే సమస్యలు అనేకమైనవి మనకు వస్తాయి అందుకే మనకు చెమటలు పడతాయి తర్వాత వ్యాధులు వస్తాయి చనిపోతాము సో

ఫీత్ ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఫీత్ దట్ గోడ్ వాన్స్ మీ టు బి అన్ ఓవర్ కమర్ ఇన్ మై మ్యారేజ్ కాబట్టి నీవు విశ్వాసం కలిగి ఉండాలి నా వివాహ జీవితంలో నేను జయించేవాడిగా ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు అన్న విశ్వాసాన్ని నీవు కలిగి ఉండాలి ఈస్ వాట్ మై మ్యారేజ్ టు బి అర్ ది ఫీల్ ఫెయిలియర్ ఈ వాన్స్ మీ టూ ఎన్ ఓవర్ కమర్ నా వివాహం ఓడిపోయిందిగా వైఫల్యం చెందిందిగా ఉండకూడదు నేను జయించేవాడిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు అండ్ ఈజ్ గొన్ హెల్ప్ మీ ఆయన నాకు సహాయం చేస్తాడు That's the other part of faith, that God will help me. The Holy Spirit is called a helper. And He will help you overcome whatever problems you face in your married life. God has allowed us, like I said, అనుమతిస్తున్నాడు ఎందుకంటే ఆ విధంగా చూడగలం చూడండి సువార్తల్లో మనం చూసినట్లయితే ప్రభుత్వం ఏ సమస్యను ఎదుర్కోకపోతే ఎలా ఉండేది It was written that they got into a boat and there was no storm, they safely went across to the other side. And the 5,000 people were there, and fortunately, everybody brought a lunch packet so they could eat. I mean, if I could change all those stories, the wedding at Cana, fortunately, they had planned ahead and there was plenty of wine available.

కానీ ప్రభు తన శిష్యుల్ని ఈ పరిస్థితులన్నింటి కూడా ఆయన తీసుకువెళ్ళాడు ఎందుకంటే ఒక సత్యాన్ని చెప్పటానికి దట్ హీ గుడ్ హ్యాండల్ అని సిచువేషన్ ఆయన ఏ పరిస్థితినైనా అధిగమించగలడు అని చెప్పటానికి ఐ రిమెంబర్ వన్స్ టేకింగ్ సిరీస్ ఆఫ్ స్టడీస్ ఆన్ ద మిరకుల్స్ ఆఫ్ జీసస్ ఏసుక్రీస్తు ప్రభువారు చేసిన అద్భుతాల మీద ఒక అధ్యయనాన్ని నేను చేస్తూ ఉన్నప్పుడు ఆయన ఐ టైటిల్ ద సిరీస్ గాడ్ కెన్ సాల్వ్ Every problem. And it's very interesting to see that the very first problem that Jesus solved was at a wedding. Teaching us that the wine can run out. You know, weddings we prepare so much so that we don't have any embarrassment with.

do there are things that can happen is you don't anticipate, and the wine can run out. That which started, the marriage which started with wine is a picture of joy and effervescence and you know bubbling over and uh, ఇక్కడ ద్రాక్ష రసాన్ని మనం చూసినట్లయితే వివాహంలో ఉండే సంతోషం గురించి ఆనందం గురించి ఉల్లాసం గురించి చూడవచ్చు కానీ అది అయిపోతుంది అలా అయిపోతుందని నీకు తెలియదు కానీ ఆ విధంగా జరుగుతుంది అండ్ వి దట్ ఇస్ జీసస్ బి ఆ వివాహంలో మనం చూసేది ఏంటంటే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళు ఆయనకి చెప్పు యథార్థంగా చెప్పు లార్డ్ ది వైన్ హస్ రన్ అవుట్ ఇన్ आवर మ్యారేజ్ ప్రభువా మా వివాహంలో ద్రాక్షరసం అయిపోయింది సమ్ టైమ్స్ వి ట్రై టు కవర్ ఇట్ అప్ ఇట్స్ ఆల్ రైట్ టు కవర్ ఇట్ అప్ ఫ్రమ్ అదర్ పీపుల్ వి डोंट वांट టు వాష్ అవర్ డర్టీ లినెన్ ఇన్ పబ్లిక్ కొని మనం కవర్ చేస్తూ ఉంటాము వేరే వాళ్ళకి కనపడకుండా కవర్ చేయటం మంచిదే ఎందుకంటే మన మురికి గుడ్డలు ఇతరుల ఎదుట మనం ఉత్తుకోవాల్సిన అవసరం లేదు బట్ డోంట్ హైడ్ ఇట్ ఫ్రమ్ జీసస్ గో అండ్ షో హిమ్ ఆల్ యువర్ డర్టీ లినెన్

ఆ చివరిలో నువ్వేం కనుగొంటావు అంటే యేసు క్రీస్తు ద్రాక్షరసంగా మార్చినది ఎంతో మధురంగా ఉంది అని చూస్తావు దెన్ వాట్ ద మూవీస్ టాక్ అబౌట్ హ్యాపీ మ్యారేజెస్ సంతోషకరమైన వివాహ జీవితం అని ఏదైతే సినిమాల్లో చూపిస్తారో దానికంటే కూడా హి కెన్ డు ఎ వండర్ఫుల్ జాబ్ దట్ ఇస్ ద మెసేజ్ ఆఫ్ ద ఫస్ట్ మిరాకిల్ దట్ జీసస్ డిడ్ యేసు క్రీస్తు ఎంతో గొప్పగా ఆ విషయంలో పని చేయగలరు అదే యేసుక్రీస్తు ప్రభు చేసిన మొదటి అద్భుతం యొక్క సారాంశం ఏంటంటే విశ్వాసం కలిగి ఉంటాము దేవుడు ప్రతి సమస్యను పరిష్కరించగలడు నీ సమస్య ద్రాక్ష రసం అయిపోయిందో నాకు తెలియదు కానీ ఏసు క్రీస్తు ప్రభు వారు దాన్ని పరిష్కరించగలరు